Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, చంచల్గూడ జైల్లో ఒక ఖైదీ ఆ, కడుపు నొప్పి అని చెప్పడంతో ఆయనకి హాస్పిటల్ తీసుకెళ్లారు సార్. సో కడుపులో ఆయన చూస్తే రకరకాల వస్తువులు ఉన్నాయంట, బ్లేడ్లు అవన్నీ కూడా. సో అవన్నిటిని ఆయన ఎందుకు మింగాడు? ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఆయన హెల్త్ ఎలా ఉంది సార్?
యా, ఇదొక సంచలనం అని చెప్పాలి.
ఉమ్.
హైదరాబాద్లో మనకి హైదరాబాద్లో రెండు పెద్ద జైళ్ళు ఉంటాయి, చర్లపల్లి జైలు అండ్ చంచల్గూడ జైలు.
ఉమ్.
చంచల్గూడ జైలు కొంత ఓల్డ్ది, బట్ దాన్ని కూడా ఆ మధ్య మోడర్నైజ్ చేశారు. దాదాపు ఒక పన్నెండు బ్లాకుల వరకు కొత్తవి కూడా కన్స్ట్రక్ట్ చేశారు.
ఉమ్.
ఎందుకంటే అప్పట్లో జగన్ లాంటి వాళ్ళు, విఐపి వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు.
అవును.
చంచల్గూడ ఏమో తర్వాత కట్టిన జైలు. సో ఈ చంచల్గూడ జైల్లో ముందు నేను పోలీసుల వెర్షన్ చెప్తాను, దాని తర్వాత ఏం జరగ ఉండొచ్చు అనేది నా గెస్సింగ్ ఏందని నేను చెప్తాను.
ఉమ్. ఓకే.
పోలీసుల వెర్షన్ ఏంటంటే, చంచల్గూడ జైల్లో మహమ్మద్ సోహైల్ అనే ఒక అతను ఖైదీ ఉన్నాడు. అతను కడుపు నొప్పి, విపరీతమైన కడుపు నొప్పి అని ఏడుస్తుంటే అక్కడ లోకల్గా అక్కడ కూడా ఒక హాస్పిటల్ వార్డు ఉంటుంది, దానికి డాక్టర్లు ఉంటారు, కాంపౌండ్లు ఉంటారు, అందరూ ఉంటారు.
ఉమ్.
సో అక్కడ డాక్టర్ల దగ్గరికి తను తీసుకెళ్ళి తను టెస్ట్ చేసి వాళ్ళు మామూలుగా కడుపు నొప్పికి ఇచ్చే మా ఏవో ఇచ్చారు, కానీ అతనికి ఏవి పనిచేయలేదు, పెయిన్ రిలీఫ్ అనేది రాలేదు, ఇంకా అరుస్తూనే ఉన్నాడు. దాంతో అతన్ని ఎస్కార్ట్ పోలీసులని పిలిపించి ఎస్కార్ట్తో ఉస్మానియా హాస్పిటల్కి తీసుకొచ్చారు.
ఉమ్.
ఉస్మానియా హాస్పిటల్ అతన్ని పరీక్ష చేసి ఎక్స్రే చూసి షాక్ అయ్యారు. ఆ ఎక్స్రేలో ఏముందంటే అతని కడుపులో ఒక షేవింగ్ బ్లేడ్ ఉంది, రెండు రెండు షేవింగ్ బ్లేడ్స్ ఉన్నాయి, తర్వాత రెండు మేకులు, చిన్న ములుకులు అంటారు కదా, మేకులు ఉన్నాయి, చిన్న రబ్బరు బంతులు రెండు ఉన్నాయి, బాల్స్, తర్వాత ప్లాస్టిక్ ప్యాకెట్ ఒకటి ఉంది, అవి కాకుండా చిన్న చిన్నవేవో వస్తువులు ఉన్నాయి.
ఉమ్.
సో ఇది షాక్ అయ్యారు, ఇన్ని వస్తువులు వీడు ఎప్పుడు మింగాడు, ఎందుకు మింగాడు అనేది ఎవరికి అర్థం కాలేదు.
ఉమ్.
దాని తర్వాత మరి దీన్ని సర్జరీ చేసి తీయాలా ఏంటి అనేది అనుకుంటున్నప్పుడు అక్కడ గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో doctor B Ramesh Kumar surgery అవసరం లేకుండానే చాలా చాకచక్యంగా ఎండోస్కోపీ ద్వారా వాటన్నిటిని బయటికి తీయగలిగాడు.
ఉమ్.
అవి చూసి ఇప్పుడు షాక్ అవుతున్నారు. ఆ వస్తువులంతా కూడా ఫోటోలు పెట్టారు అనమాట.
ఓకే.
సో ఇప్పుడైతే హెల్త్ అయితే నిలకడగానే ఉంది. అయితే ఎందుకు ఇతను మింగాడనేది తెలియాల్సి ఉంది. ఇది పోలీసుల రిపోర్టు.
ఉమ్. ఓకే.
దీ అసలు మనకు అసలు ఏమై ఉండొచ్చు అంటే, నా అనుభవం, నేను జైల్లో ఉన్న అనుభవం కానీ, నా ఫ్రెండ్స్ చాలామంది జైల్లో నాకంటే ఎక్కువ కాలం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే నక్సలైట్ మూమెంట్లో కొలీగ్స్గా ఉన్నవాళ్ళు, వీళ్ళందరి అనుభవంలో నుంచి దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, వార్డర్లకు తెలియకుండా జైల్లో వార్డర్లకి జై జైలర్కి తెలియకుండా చీమ చిటుక్కుమని కూడా అందం.
అవును.
సో వీడు ఎందుకు మింగాడో తెలియలేదబ్బా అని అమాయకత్వం నటిస్తే ఎవరు నమ్మరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి వాడు ఎందుకు మింగాడు అనేది వార్డర్లకి అందరికి తెలిసిపోతుంది. ఎందుకంటే వాడేమో సపరేట్గా ఒక సెల్లో ఉండడు, ఖైదీలతో ఉంటాడు.
హ్మ్.
కై ఇవన్నీ మింగుతూ ఉన్నాడంటే అర్థమేమి? ఖైదీలకు తెలియకుండా వాడు ఎప్పుడు మింగాడు?
అవును.
వాడు ఖచ్చితంగా ఖైదీలకు తెలుస్తుంది, వార్డర్లకు తెలుస్తుంది. అసలు వీడు ఎందుకు మింగుతాడు? అది ఫస్ట్ పర్పస్ ఏంటి?
హ్మ్.
ఒకటి, వాడికి ఏమన్నా మానసిక జబ్బు ఉండి ఏమి వాడికి తెలియకపోతే మింగచ్చు, అదొక పాసిబిలిటీ. మానసిక జబ్బు ఉంటే వీళ్ళకి తెలియకుండా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, నా సెల్లో ఒక నైన్టీన్ ఇయర్ ఓల్డ్ భాష అని కుర్రవాడు, వాడు మానసిక జబ్బున్న అబ్బాయి వాడు ఉండేవాడు.
అవును. హ్మ్. హ్మ్.
వాడు ఏంటంటే ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు, హిందూ అమ్మాయిని.
ఓకే.
ఆ అమ్మాయి నాన్న గొడవకు వచ్చి కొట్టడానికి వచ్చినప్పుడు వీడు కొట్టాడు. ఆ కొట్టడంలో ఎక్కడో ఆయన కింద పడిపోయి రాయికి దెబ్బ తగిలి చనిపోయాడు. ఆ బ్లడ్ అదంతా చూసి ఈ అబ్బాయి మతి చెల్లించింది.
హ్మ్.
అప్పటి నుంచి మామూలుగా మతి చెల్లించిన వాళ్ళని రెగ్యులర్ జైల్లో పెట్టకూడదు, ఫస్ట్ రూల్.
ఓకే.
వాళ్ళకి సపరేట్గా ఎర్రగడ్డ అట్లాంటివి ఉంటాయి, అక్కడ పెట్టాలి. మామూలు జైళ్ళలో పెట్టకూడదు, కానీ పెడుతూ ఉంటారు వీళ్ళు టెంపరీగా, మూడు నెలలు ఆరు నెలలు అలా పెడుతుంటారు.
హ్మ్.
అలాగా మా సెల్లో కొద్ది రోజులు ఉన్న ఉన్నాడు అబ్బాయి. నేను ఆ అబ్బాయి మీద పొయ్యి కూడా రాశాను, నేను జైలు పిచ్చివాడు అని ఆంధ్రజ్యోతిలో ఒక పొయ్యి కూడా వచ్చింది.
హ్మ్.
సో అదొక విచిత్రమైన అనుభవం. ఆ అబ్బాయి ఎవరు వచ్చినా కూడా కూల్ డ్రింకు బెల్లం అడిగేవాడు, అదేం కాంబినేషనో తెలియదు. సో వాళ్ళు కొంతమంది తెచ్చిచ్చేవాళ్ళు, ఎవరన్నా వేరే ఖైదీల కోసం వస్తారు కదా గెస్ట్లు చూడ్డానికి, వాళ్ళని తను వెళ్ళి అంటే ఇక్కడ లోపల నుంచే మా మాది ఫ్రంట్లో ఉండేది ఎంట్రన్స్ జైల్లో, ఎవరు వచ్చినా వీడు వెళ్ళిపోయి అన్న అన్న అక్క అక్క నాకు కూల్ డ్రింకు బెల్లం ఇస్తారా అనేవాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కొంతమంది జాలి తెలిసి చెప్పించి ఇచ్చేవాళ్ళు వాటర్ పర్మిషన్తో. సో అలా ఉండేదన్నమాట.
హ్మ్.
అలా వీళ్ళకి తెలియకుండా వికలాంగ మానసిక వికలాంగులు అనేది, వీడు మానసిక వికలాంగుడైతే కాదు, ఎందుకంటే అయి ఉంటే చెప్పేవాళ్ళు.
ఓకే.
కాబట్టి ఇంక దేనికి తింటారు మామూలుగా మానసిక. ఇంకొక కేసు కూడా చెప్తాను, అదేంటంటే ఒకడు అట్లాగే మానసికంగా డిస్టర్బ్ అయ్యి అతని మర్మాంగాలను మర్మాంగ వాయాలని అతనే కట్ చేసుకొని ఇసిరేశాడు జైల్లో నుంచి బయటికి.
హ్మ్. ఓహ్! హ్మ్.
అతన్ని ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ చేసి బతికాడు మొత్తానికి. సో ఇలాంటి కేసులు ఉంటాయి. రెండోది, నా నా ఎదురుగానే ఒక అతను మాకు దాని ఏమంటారు, మాకు కూడా గెస్ట్లు వస్తే ములాఖత్తు, అప్పట్లో ములాఖత్తులు ఎలాగ ఉండేవంటే చెట్టు కింద కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్.
ఒక బయట ఓపెన్ స్పేస్ ఉండేది, అక్కడే అందరూ మాట్లాడుకునేవారు ఆ టైంలో ములాఖత్తు.
ఓకే.
సో అలా మాట్లాడుకుంటున్నప్పుడు ఒక మరణ శిక్ష, మరణ కాదు, యావజ్జీవ కారాగార శిక్ష పడి టెంపరీగా ఇక్కడికి వచ్చాడు వెల్లూరు జైలు నుంచి.
హ్మ్.
చిత్తూరు అతనే, వెల్లూరు జైల్లో అతనికి శిక్ష పడింది. ఇక్కడ ఏదో ఒక కేసు ఉంటే టెంపరీగా ఇక్కడికి పెట్టారు చిత్తూరు జైల్లో.
ఓకే.
అతను వాళ్ళ భార్య చాలా అందంగా ఉంటుంది. వాళ్ళ భార్యని చూడడానికి వచ్చినప్పుడు వార్డర్ని పర్మిషన్ అడిగారు, నా భార్యని నేను ముద్దు పెట్టుకుంటాను సార్ అని. వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళ రూల్స్ ఒప్పుకోబట్టి ఇవ్వలేదు.
హ్మ్.
ఆ కోపంతో అతను ఏం చేశాడంటే అక్కడ ఒక ఇనుప ఇది ఉంది, షార్ప్గా ఉంటుంది స్తంభంలో, దానికి వెళ్ళి కొట్టుకున్నాడు తల నా ఎదురుగానే.
ఓకే. హ్మ్. హ్మ్.
కొట్టుకుంటే తల ఇట్లా పగిలిపోయింది మధ్యలోకి.
హ్మ్.
దాంతో అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇలాంటివి జరుగుతుంటాయి జైల్లో. అయితే ఇతను ఎందుకు చేశాడు అనుకున్నప్పుడు మనకు అర్థమయ్యేది ఏమంటే, నిన్న కూడా ఒక లైఫర్ ఇరవై ఆరేళ్ళు జైల్లో ఉన్న ఒక ఆయనని కూడా అడిగారు దీని గురించి, ఇది ఏమై ఉండొచ్చు, వీడు ఎందుకు మింగి ఉండొచ్చు అంటే ఆయన చెప్పింది కానీ నా అనుభవం కానీ ఏంటంటే, మామూలుగా వీళ్ళు గాంజా జైల్లో సప్లై జరుగుతుంటుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఈ ప్లాస్టిక్ బ్యాగ్లో గాంజా ఉందని ల్యాబ్కి కూడా పంపించారనే రిపోర్ట్ కూడా వచ్చింది పేపర్లో.
హ్మ్. ఓకే.
వీళ్ళు మామూలుగా గాంజా వేసుకున్న గాంజా జైలుకి ఎలా తెస్తారంటే కింద నుంచి ఆ రంధ్రంలో పెట్టుకుని ప్లాస్టిక్ తీసుకు చుట్టి దాంట్లో పెట్టుకొని వస్తారు.
హ్మ్.
అందుకని జైల్లో వచ్చేటప్పుడే నేకెడ్గా నిలబెట్టి వాటిల్లో కూడా అన్నిట్లో కూడా చెక్ చేస్తారు ఖైదీల్ని.
అవును.
సో ఇతను అలా పెట్టుకొనన్నా వచ్చి ఉండాలి, లేదా వేరే నోట్లో పెట్టుకొని కూడా వస్తారు. అందుకని నోరు తెరవమంటారు.
హ్మ్.
ఒక్కొక్కప్పుడు లోపల పెట్టుకుంటారు మింగకుండా, అది ఒక్కోసారి తెలియకుండా లోపలికి వెళ్ళిపోతుంది, అట్లా మింగేస్తారు ఒక్కోసారి. రెండోది, ఇన్ని మింగాడంటే కరెక్ట్గా ఏం జరిగి ఉంటుందంటే, మామూలుగా ఇతని మీద దౌర్జన్యం కానీ లేకపోతే ఇదేమన్నా ఈ గాంజా ఉందని అతని మీద ఏమన్నా వీళ్ళు ఏమన్నా అటాక్స్ కానీ ఏమన్నా చేసుంటే వార్డర్లో, దానికి నిరసనగా వాళ్ళని చేయనీయకుండా డైవర్ట్ చేయడం కోసం ఇట్లాంటివి చాలాసార్లు మింగేస్తారు.
హ్మ్.
సీసా పగ సీసా లాంటిది ఏదైనా పెంకులుంటే కొట్టే మింగేయడం, అక్కడ ఏముంటే అవి డేంజరస్ ఐటమ్స్ మింగేస్తారు.
ఓకే. హ్మ్.
ఎందుకు మింగుతారంటే వాళ్ళని ఇంక వేరే ఏం చేయలేరు, వార్డర్ని ఏమి బెదిరించాలి, వాళ్ళని ఏం చేయలేరు, వార్డర్లు కొడతారు, లేకపోతే ఇతన్ని హరాస్ చేస్తారు.
అవును.
ఈ హరాస్మెంట్ని తట్టుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారు, సూసైడ్ చేసుకోవాలనే ఉండదు వాళ్ళకి, డైవర్ట్ చేసేయచ్చు కదా ఇష్యూ అంతా.
హ్మ్.
ఇప్పుడు ఇది మొత్తం ఇష్యూ ఇప్పుడు దీని మీదకి వెళ్ళిపోతుంది కాబట్టి అలాగే డైవర్ట్ చేయడానికి వాళ్ళ నుంచి ఎస్కేప్ అవడానికి చాలామంది ఖైదీలు ఈ పద్ధతి ఎంచుకుంటారు. అందుకనే తినుండే ఆస్కారం ఎక్కువ ఉంది. అంతేగాని దేనికి తిన్నాడో తెలియనంత అమాయకత్వం అయితే వార్డర్లలో అయితే ఉండదు.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా ప్రతి ఖైదీ గురించి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ క్షుణ్ణంగా తెలుసు, వాడు ఎవడు ఏంటి అన్నీ చెప్పగలరు వాళ్ళు. వాడు రాకముందే వాడు వస్తున్నట్టు న్యూస్ వస్తేనే వాళ్ళు న్యూస్ పేపర్లో పలానోడు వస్తున్నాడు పలానా అని ఏదైనా పాపులర్ వాళ్ళు అయితే మన గురించి మొత్తం వాళ్ళు సేకరించి పెట్టుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే జైల్లో ఉండాలి కాబట్టి వాళ్ళకి భయం ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది. రెండోది వాడు పాపులర్ ఖైదీ అయితే డబ్బులు వస్తాయనే ఇది కూడా ఉంటుంది. ఆ మధ్య కూడా ఒక ఎంఆర్ఓ అవినీతి కేసులో పట్టుబడ్డాడని పేపర్లో వార్త వచ్చింది.
ఉమ్.
ఇమీడియట్గా జైల్లో అనుకున్నారంట, నెలకు మనకి నీకెంత రాబోతుంది, నీకు ఒక ఐదు వేలు వస్తాయి, నాకు ఒక ఐదు వేలు వస్తాయని లెక్కలేసుకున్నారు. ఎందుకంటే వీడు మంచిగా కోటో రెండు కోట్లు అవినీతి, సో మనకి మంచి డబ్బులు వస్తున్నాయి, మంచి ఖైదీ వస్తున్నాడని వీళ్ళు హ్యాపీగా ఉంటే, అతను నిజంగా అతను మరి చేయలేదో ఏమో కానీ వీళ్ళకి ఒక పైసా కూడా ఇచ్చే నేను పరిస్థితిలో లేను, నేను ఇవ్వలేను అన్నాడు.
అవును. ఉమ్.
దాంతో అతన్ని వీళ్ళు టాయిలెట్లు కడిగించడం అవన్నీ చేశారు. దాంతో ఆ అవమానాన్ని తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అంటే ఒక టవల్ని కిటికీకి ఇది చేసుకుని చనిపోయాడు. ఇలాంటి కేసులు కూడా ఉంటాయి. అంటే రాకముందే వాళ్ళు అతని గురించి డీటెయిల్స్ అది చెప్ చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఇలాగా వార్డర్లకు తెలియకుండా ఇతను మింగాడనేది అబద్ధం.
ఓకే.
ఒకవేళ మెంటల్ పేషెంట్ అయితే తప్ప అటువంటి అయ్యే పరిస్థితి కూడా లేదు. అట్లుంటే వీళ్ళకి తెలియకుండా కూడా ఉండదు. ఇన్ కేస్ ఎక్స్ట్రీమ్ ఏదన్నా ఎక్సెప్షన్ అంటే వీళ్ళకి తెలియకుండా ఒక్కొక్కసారి మ్యాడ్నెస్ గురించి ఇందాకే నేను డేరియన్ లీడర్ అని ఒక బ్రిటిష్ సైకో అనాలిస్ట్ అనమాట, ఆయన వీడియో చూస్తూ వచ్చాను ఇందాకే.
ఓకే. ఉమ్.
ఆయన ఏం చెప్తున్నాడంటే మ్యాడ్నెస్ అనేది మనకు సినిమాల్లో కానీ ఎట్లా చూపిస్తారంటే బయటికి విచిత్రంగా ప్రవర్తించడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, బయటికి కనబడే లక్షణాలని మ్యాడ్నెస్ అనుకుంటారు. చాలామందిలో బయటికి ఏమీ కనపడకుండా నార్మల్గా ఉండి లోపల వాడు మ్యాడ్నెస్ ఉండొచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు సమాజంలో అనేది ఆయన ప్రధానంగా చెప్పాడు. దాని మీద బుక్ కూడా రాశారు, What is madness అనే బుక్ కూడా ఆయన రాశాడు అనమాట.
Okay.
అలాగా కొంతమంది ఖైదీలు ఏమన్నా తెలియకుండా వాళ్ళ లోపల, ఎందుకంటే ఆ జైలు అనేది కూడా వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది మానసికంగా.
Um.
అట్లా వాడు బయటికి మామూలుగా ఉండొచ్చు, లోపల అతను మ్యాడ్ అయిపోతూ ఉండొచ్చు. అలాంటివి ఏమన్నా జరుగుంటే వాటర్లకు కూడా తెలియకుండా ఉండే అవకాశం రేర్ కేసుల్లో ఉంది.
Okay okay thank you so much.